Samagra Shiksha, project director ITDA. Police వారు ఎవరు వచ్చారండి? ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది. జిల్లాలోని అన్ని పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల మధ్య బాగా సాధన చేయించవలసిందిగా, ఈ కార్యక్రమాలన్నీ జాతీయ సమైక్యత సదరు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కళాశాల ప్రిన్సిపాల్, జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ వారిని కోరడమైనది. నెల్లూరు అర్బన్ వారిని సంప్రదించి విద్యార్థుల రాకపోకలకు ఏర్పాట్లకు గాను తగినన్ని ప్రైవేటు ఆర్టీసీలు జిల్లాలో అమలుపరుచుతున్న అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేయ ప్రదర్శనశాలలను అంటే స్టాల్స్ని మరియు శకటాలను వినూత్నంగా తయారు చేసి ప్రదర్శించిన స్వాతంత్ర దినోత్సవాల వేడుకలకు 2025 సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ నెల్లూరు నందు అతి ముఖ్యమైన వ్యక్తులకు మరియు అధికారులకు, అనధికారులకు మంచినీటిని ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది. నెక్స్ట్, రెవెన్యూ డివిజన్ అధిక వేడుకలకు సంబంధించి జిల్లా అధికారులందరూ కూడా వారి వారికి కేటాయించబడినటువంటి పనులని సక్రమంగా నిర్వర్తించి టైంకి పూర్తయ్యేలాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. 2024-25 సంవత్సరంలో తమ తమ శాఖ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను, సాధించిన ప్రగతిని స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా 15/8/2025వ తారీఖున పోలీస్ పరేడ్ గ్రౌండ్ గౌరవ మంత్రివర్యులచే వెలువరించి సందేశంలో చేర్చుటకు గాను తగు నివేదికను క్లుప్తంగా తెలుగులో మాత్రమే తయారు చేసి ప్రత్యేక దూత ద్వారా ముఖ్య ప్రణాళికాధికారి నెల్లూరు వారికి మరియు నకలను కలెక్టర్ వారి కార్యాలయం కోఆర్డినేషన్ సెక్షన్ నందు 9/8/2025 నాటికి పంపవలసిందిగా కోరడమైనది. రిపోర్ట్ని పంపిస్తే మంత్రి గారి స్పీచ్ రెడీ చేయడానికి అవకాశం ఉంటుంది. తేదీన జాతీయ పతాకావిష్కరణ చేసి తదుపరి వారి సిబ్బందితో సహా పోలీస్ పరేడ్ గ్రౌండ్ నెల్లూరు నందు 8:30 తప్పక హాజరు కావాలని. సో మీ మీ ఆఫీసుల్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి డిస్పర్స్ కాకుండా ఇక్కడికి రావాలి. పోలీస్ పరేడ్ గ్రౌండ్ దగ్గరికి అందరు మీ స్టాఫ్తో సహా రావాల్సి ఉంటుంది. కుర్చీలను, సోఫాలను పరేడ్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేయటం గాను పోలీస్ శాఖ వారు తహసీల్దారులు నెల్లూరు వారితో సహకరించటం గాను తగు సూచనలు ఇవ్వవలసిందిగా కోరడమైనది. పోలీస్ పరేడ్ గ్రౌండ్ను 15/8/25 తారీఖున జరగబో వేడుకల సందర్భంగా శోభాయమానంగా అలంకరించవలసిందిగా మరియు అధికారుల ప్రజాప్రతినిధుల వాహనములను ఆగమనము ఒక క్రమ పద్ధతిలోను ట్రాఫిక్ను క్రమబద్ధీకరించవలసిందిగా కోరడమైనది. Officer 24th Andhra Battalion NCC Nellore మరియు commanding officer 10th Andhra Naval Unit మరియు commanding officer 2 ENE unit NCC. వీరందరూ చేయవలసిన పని ఏంటంటే, in connection with the 79th Independence Day celebrations, the Honourable Minister who has been nominated by the Government of Andhra Pradesh will unfold the national flag and take salute at guard of honour.
Provided by the police, home guards and NCC students at Police Parade Grounds, Nellore at 9 a.m. on 15th August 2025. Please make necessary arrangements for guard of honor by the NCC in consultation with the Superintendent of Police, Nellore. స్టాల్స్కు సంబంధించి శాఖాధికారులతో సమన్వయం చేసుకొని తగు ఏర్పాట్లు చేయవలసిందిగా కోరడమైనది. సూచిక బోర్డులు, సీటింగ్ ఏర్పాట్లు, స్వాతంత్ర సమరయోధులకు ప్రత్యేకంగా సీటింగ్ ఏర్పాట్లు, అవార్డు గ్రహీతలకు మరియు ఇతరులకు చేయవలసిందిగా కోరడమైనది. వేదిక నందు విఐపి మరియు వివిఐపీలకు పలహారాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది. నెక్స్ట్, స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి కార్యక్రమాలు పూర్తి అయ్యేంత వరకు విద్యుత్ సరఫరాకు ఎటువంటి అంతరాయం లేకుండా చూడవలెనని కోరడమైనది. మరియు ఒక జనరేటర్ను అత్యవసర నిమిత్తం అదనంగా ఉంచవలెనని కోరడమైనది. సార్, శ్రీయుత సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు నెల్లూరు వారిని సంప్రదించి పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు ట్యాంకర్ల సహాయంతో 12/8/25 నుంచి 14/8/25 వరకు ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి ధూళి లేకుండా ఉండేందుకు నీళ్లను చల్లవలసిందిగాను మరియు ఒక అగ్నిమాపక వాహనమును 15/8/25 తేదీన పరేడ్ గ్రౌండ్ నందు అదనంగా ఉంచవలసిందిగా కోరడమైనది. 15/8/25న స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ను ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది. మరియు అదనంగా కావాల్సిన బ్యాటరీలను సిద్ధంగా ఉంచుకోవాల్సిందిగా కోరడమైనది. పరేడ్ గ్రౌండ్ నందు జరుగు కార్యక్రమంలో చిత్రీకరించుటకు ఒక వీడియోగ్రాఫర్ను నియమించుకొనవలసిందిగా, కార్యక్రమం పూర్తయ్యేంత వరకు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్కు ఎటువంటి అంతరాయం లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. 25 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు 2025 సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్స్ నందు పండ్లను రోగులకు పంచుటకు ఏర్పాట్లు చేయవలెను. ఉదయం 7 గంటల నుంచి పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు కార్యక్రమానికి హాజరైన విద్యార్థిని విద్యార్థులకు మరియు ప్రజలకు శ్రీ వెంకటేశ్వర కస్తూర్బా కళాక్షేత్రం వద్ద అత్యవసర ప్రథమ చికిత్స కేంద్రాన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా కోరడమైనది.
Number of commendation certificate దీనిలో క్లియర్గా చెప్పినట్టు ఆ నెంబర్కి లిమిట్ చేయండి. దయచేసి ఎక్కువ నెంబర్ అన్నట్టు చూసుకోండి. రెండోది ఐఎన్పిఆర్ అండ్ డిఈఓ, ఈ ప్రోగ్రామ్స్ ఏమైతే ప్లాన్ చేసుకున్నారో రిపిటేషన్ లేకుండా చూసుకోండి. అంటే ఒకే type of program multiple repetitions ఉండకూడదు. ఓన్లీ 4 are 5 ఉంటే ఆ ఉన్నది నీట్గా చేస్తే చాలు. ఎక్కువ ఎక్కువ చేయలేదంటే కూడా పర్వాలేదు. సో దయచేసి చూస్తే వీళ్ళు ఇచ్చినది డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ ఎలాగో మీది ఉంటాయి, నో ఇష్యూస్. డిఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ దయచేసి చేయించండి. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరు చేయించండి. Then agriculture, JD agriculture దయచేసి చేయించండి. PD DWAMA, education, DRDA. See, these are departments which are doing a lot of, అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి Large amount of money is being spent on lot of this activity. So దయచేసి ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి కూడా లాస్ట్ ఒక 6 నెలల్లో కొన్ని స్కీమ్స్, కొత్త స్కీమ్స్ కూడా వచ్చినాయి. తల్లికి వందనం కానీ, లేదంటే అనదర్ సుఖీభవ కానీ, ఇలాంటివి స్కీమ్స్ కవర్ అయినట్టు, గవర్నమెంట్ స్కీమ్స్ కవర్ అయినట్టు చూసుకోండి. ఒకసారి ప్రాపర్గా దాన్ని డిటిపి అన్ని చేసుకొని, ఫోటోస్ అన్ని గారి దగ్గర నుంచి ఒకసారి ఫైనలైజ్ చేసిన తర్వాత please ensure that this taken up. అదే కాకుండా రెగ్యులర్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో ఆర్అండ్బి అండ్ పంచాయతీరాజ్ కలిపి ఒకటి చేయించండి. అదేవిధంగా హౌసింగ్ చేయించండి కొద్దిగా. డిపార్ట్మెంట్ అయితే 100% చేయాలి. Please ensure that this floats are done. And ఒక 18 డిపార్ట్మెంట్ లిస్ట్ ఇచ్చి ఉన్నారు ఇన్ టర్మ్స్ ఆఫ్ స్టాల్ సంబంధించి. అదైతే ఇష్యూ ఏం లేదు, స్టాల్స్ ఎనీవే మనమే కడతాము, ఓన్లీ లోపల ఉన్న అరేంజ్మెంట్స్ మాత్రమే మీరు చేయగలుగుతారు. సో ఆల్మోస్ట్ ఒక 18 డిపార్ట్మెంట్స్కి డీటెయిల్స్ ఇచ్చాము. అదే కాకుండా స్టాల్స్లో ఒకటి పోలీస్ది కూడా పెట్టండి. You have lot of arms and armaments with AR and all. So అది కూడా ఒకసారి డిస్ప్లే కోసం, అంటే లైవ్ ఏం ఫైరింగ్ ఏం చేయవద్దు, but arms and armaments display సరి చేస్తే కొంతవరకు చాలా మంది పిల్లలు వస్తారు కాబట్టి they will also be happy seeing that.